దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల దేవుడు మనకు తోడుగా ఉండి మనం చేయు ప్రతి పనిలోనూ దేవుడు మనకి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మన కుటుంబాలు ఆశీర్వదించబడేటట్లు కూడా ప్రార్థన చేసుకుందాం. మన కుటుంబాలు ఉన్నాయంటే మన కుటుంబాల్లో ఎవరో ఒకరు అన్న ఆశీర్వదించబడితే తమ్ముడు ఆశీర్వదించబడట్లా, సరే తమ్ముడు ఆశీర్వదించబడాడా మంచిగా ఉంది పరిస్థితి అనుకునేసరికి చెల్లి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో మన కుటుంబాలన్నీ కూడా, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఆశీర్వదించబడేలాగా మనం ప్రార్థన చేద్దామండి. అలా ఆశీర్వదించబడాలంటే మొదటిగా దేవుడు మన యెహెజ్కేలు గ్రంథం ద్వారా 44:30 వచనం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. మొదటిగా మీ ప్రతిష్టార్పణలు, మీ యొక్క ప్రథమ ఫలములు, మీ మొదటి పిండి ముద్దలో ముద్దయు ప్రతిదీ కూడా మనం యాజకునికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినట్లయితే, యాజకునికి ఇచ్చినట్లయితే అది దేవునికి సమర్పించినట్లు. అప్పుడు దేవుడు మన ఎడల మనము ఇచ్చిన యొక్క ఆ ప్రతిష్టార్పణ యొక్క ఫలాన్ని బట్టి దేవుడు మనకి ఆశీర్వాదాన్ని ఇస్తాడండి. దాన్ని బట్టి మనం ఈ విషయం గ్రహించుకోవాలి. మనం ఏ కష్టార్జితం చేసినా, ఏ ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, లేదంటే చిన్న హోటల్ రన్ చేసుకున్నా కానీ, ఏ పని మన చేతి కష్టం ప్రతిదీ కూడా మొదటిగా మనం దేవునికి సమర్పించుకున్నట్లయితే దేవుడు మన ఇంటిలో కొదువు లేకుండా సమృద్ధితో తన ధనాగారంలో ఉన్న నిధుల చేత మనల్ని నింపుతాడండి. అలాగా మన ప్రతి కుటుంబాలు కూడా ఆశీర్వదించబడేలాగా మనం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి ఉపయోగపడుతుందండి. మీరు నా వీడియోస్ని చాలా ఆదరిస్తున్నారు, దాన్ని బట్టి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఇంకా బలపడదాం. అందరం కలిసి ప్రతిరోజు ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేద్దామండి. మన ప్రార్థనలు దేవుని రాజ్యానికి ధూపములాగా వెళ్ళాలి. ప్రార్థన అనే ఆయుధాన్ని మనం ధరించి పట్టుదలగా ప్రార్థన చేద్దామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా? ఎందుకు పనికిరాని వారము, ఏ యోగ్యత లేని వారము నాయన. మమ్ములను ప్రభా నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తూ సజీవులుగా ఉంచిన ఆయన నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పెరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేమైనా పాపములో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధులు పరచండి. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ పాదముల దగ్గర మా యొక్క మొరలు నాయన పెట్టుచుండగా మా మొరలు అంగీకరించి ధూపం వలె నీ రాజ్యానికి చేర్చండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ సహాయం ప్రతి గృహం మీద మేము చేస్తున్న ప్రార్థనల మీద ఉంచండి. మేము ఎలా ప్రార్థన చేయాలో, నీ సన్నిధిలో ఎలా ఒదిగి ఉండాలో మాకు నేర్పించండి. విధేయత కలిగి మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రార్థన చేసే ప్రార్థనా వీరులుగా, ప్రార్థనా ఆయుధాన్ని మేము ధరింప చేసుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. మా కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే నాయన, నా తండ్రి నాయన, మన మొదటిగా నా తండ్రి నాయన మాకు నాయన ఏది నువ్వైతే నా తండ్రి ఇస్తావో దాన్ని మొదటిగా నీకు ఇచ్చే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. అది ప్రతిష్టార్పణమేమి, మొదటి దశమ భాగమేమి ప్రభా, ప్రథమ ఫలమే ప్రభా నాయన, మొదటి ముద్దలో పిసికిన పిండిని కూడా తీసి నాయన పక్కన పెట్టమని మాట్లాడుచున్నావయ్యా. అది యాజకునికి ఇచ్చినట్లయితే మీరు ఆశీర్వదించబడతారు. అది యాజకునికి ఇస్తున్నాడని అనుకోవద్దు, కానీ నా తండ్రి అయిన దేవునికి ఇస్తున్నానని మీరు అనుకోమని చెప్పుచున్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. మాలో నా తండ్రి నాయనా ప్రభా, నా తండ్రి ప్రభు ఎంతోమంది బిడ్డలు నాయన దశంభాగాలు ఇవ్వాలన్నా, మొదటిగా ప్రథమ ఫలాలు తీసి ఇవ్వాలన్నా అది యాజకుడికి ఇస్తున్నాం, యాజకుడు తినివేస్తున్నారనే మనసుతోనే చేస్తున్నారు. కానీ ప్రభా అది నా తండ్రికి సమర్పించుకుంటున్నాననే హృదయాన్ని కలిగించి పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నా తండ్రి వారు నిన్ను ఆరాధించగల కృపను మాకును అనుగ్రహించి మా హృదయములో అపవాది చెడు తలంపులను, చెడు ఆలోచనలను రేకెత్తించి మా యొక్క ప్రథమ ఫలములను ఇవ్వకుండా నా తండ్రి మా హృదయములు పాడు చేస్తుందేమో ప్రభా. జ్ఞాపకం చేసుకో. నీ యొక్క ఆశీర్వాదానికి మమ్మలను దూరంగా చేస్తుంది ప్రభా. నీ యొక్క ధనాగారంలో ఉన్న నిధుల చేత నేను నింపుతానని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాంటి ఆశీర్వాదాన్ని పోగొట్టడానికి నాయన అపవాది మా హృదయంలో లేని ఆలోచనలు తెచ్చి ప్రభా మమ్మలను ప్రభా నా తండ్రి ఇవ్వకుండా చేస్తుందేమో. అపవాది చేతులు మేము నాయన చిక్కబడకుండానట్లు మా హృదయములను తిప్పమని కోరుచున్న వాక్యం అనే రెండంచెల ఖడ్గము చేత మేము ఆడబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. వాక్యాన్ని బట్టి మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే హృదయాన్ని మాకు దయచేయండి అయ్యా. ఉదయమునే నా తండ్రి మా కంఠస్వరము మొదటిగా నీకు నాయన సమర్పించుకునే వారిగా ఉండే కృపను దయచేయండి. లేవగానే నీ వాక్య గ్రంథమును మా చూపునారా నా తండ్రి మా హృదయములోనికి తెచ్చుకోగల కృపను మాకు అనుగ్రహించండి. మా కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మొదటిగా నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. ముద్దలో మొదటి పిండిను పరిశుద్ధునికైనది ప్రభా, పరిశుద్ధమైనది కనుక ప్రభ ముద్దంతయు పరిశుద్ధమే కనుక వేరుపరిచి నాయన పరిశుద్ధమైన వారికి ఇచ్చినప్పుడు ప్రభా ముద్దంతా కూడా పరిశుద్ధపరచబడుతుందని మీరు మాట్లాడుచున్నావయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, వేకువన లేచి తన స్నేహితునికి గొప్ప శబ్దముతో నా తండ్రి నాయన మాట్లాడినప్పుడు అది నా తండ్రి ఆ యొక్క నా తండ్రి మాట్లాడి దీవించినను అది శాపంగా మారుతుందని మీరు మాట్లాడుచున్నారు సామెతల ద్వారా నాయన. అవును ప్రభా, మొదటిగా మా స్నేహితులకు మేము ఫోన్ చేసి మాట్లాడుచున్నామేమో ప్రభా, కానీ అలా కాకుండానట్లు అది నాయన శాపంగా మారుతుందన్న వారు ఉదయాన్నే లేచి నాయన నేను ఇంకా పడుకునే ఉన్నాను, ఎందుకు నువ్వు నాకు చేసావన్నప్పుడు ప్రభా నాయన ఇతను నా తండ్రి ఎంత దీవెనకరమైన మాట మాట్లాడినాను అది ఎదురైతే శాపం అవుతుందని మాట్లాడుచున్నావయ్యా. మొదటిగా నా స్నేహితులకు కాదయ్యా, మొదటిగా ఇరుగు పొరుగు వారికి కాదయ్యా, మొదటిగా మా తల్లిదండ్రులకు కాదయ్యా మేము మాట్లాడేది నా తండ్రి నాయన మమ్ములను సజీవులుగా లేపిన తండ్రి నీ దగ్గర మేము మొదటిగా మా కంఠస్వరమెత్తి నిన్ను స్తుతించి ఆరాధించుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ నట్టి బలి అర్పణను మేము అర్పించుట మాకు ప్రతిరోజు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు నువ్వు దయ చూపించిన దేవుడు ప్రభా. ఈరోజు ఏ బిడ్డలైతే బలహీనతలనే నా తండ్రి ఇబ్బందులతో బాధపడుచున్నారు, నా బ్రతుకు ఏమాయను, నా బిడ్డల పరిస్థితి ఏమాయను అని చింతిస్తూ బాధపడుతూ ఉన్నారు. బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. వారి జీవితంలో ఉన్న ప్రతి ఒక్క బలహీనత నుంచి వారికి విడుదల దయచే, ఎన్నో సంవత్సరాలుగా పీడించబడుతున్న ఆ యొక్క బలహీనత నుంచి విడుదల దయచే, దీర్ఘకాల సంబంధ వ్యాధులు ప్రభా, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభా, నరాల బలహీనతలు, పక్షవాయువుతో బాధపడుచున్న వారు నా తండ్రి, మైగ్రేన్ హెడేక్స్తో, గ్యాస్ ట్రబుల్తో, నిద్ర పట్టక ఆందోళనతో నా తండ్రి ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డలను ముట్టండి, సమస్య నుంచి విడుదల దయచేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి, దీర్ఘాయుష్లుగా సిద్ధపరచండి. వారికి ఇచ్చిన బాధ్యతలను ఈ లోకంలో నిర్వర్తించే వరకు కూడా ప్రభా మీరు కృపను చూపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నాయన మా బిడ్డలను నీ మార్గంలో నడిపించుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాం. మా బిడ్డలను సరి అయిన మార్గంలో మేము నా తండ్రి నడిపించుకొనుట మాకు నేర్పించండి అయ్యా. ఈ లోక ఆస్తులంతస్తులు కాదు కానీ నా బిడ్డలకు ప్రభా నీ ప్రేమను, నీ రుచి చూడగల కృపను దయచే, వారు ఎక్కడ ఏ స్థితిలో ఉన్న నా తండ్రి అయిన యేసయ్య నన్ను చూస్తున్నాడని భయాన్ని వారిలో నింపమని కోరుచున్నాము నాయన. నాయన యవనస్తులు బహుభయంకరంగా పాడైపోతున్నారయ్యా నా తండ్రి. స్కూల్ టైం నుంచే మన యవనస్తులు అనేక మంది బిడ్డలు పాడైపోతున్నారు నాయన. సెల్ ఫోన్స్ ద్వారా నా తండ్రి వారి యొక్క ఆలోచనలు మారిపోతున్నాయి. అలాంటి వారి యొక్క బిడ్డలు ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వివాహాలు కావలసిన బిడ్డలను సిద్ధపరచండి నాయన. వారికి సాటి అయిన సహకారులను సిద్ధపరచమని కోరుచున్నాం. జాబ్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. జాబును సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. అదే రీతిగా ప్రభా నాయన జాబ్ చేస్తున్న బిడ్డలను కనికరించండి. వారి ప్రయాణాల్లో రాకపోకల్లో తోడుగా ఉండండి. వారి ప్రమోషన్స్ ఇంక్రిమెంట్ విషయంలో మేలు చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ప్రభా మా ప్రియ బిడ్డలు ఎవరైతే నా తండ్రి నాయన గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారు వారి పక్షాన కార్యము జరిగించండి ప్రభా. డిఎస్సి కోర్సుల కోసము నా తండ్రి ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకుని డిఎస్సి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు వారి పక్షాన కార్యము జరిగించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ఈరోజు వ్యాపారానికి సిద్ధపడి వెళ్ళుచున్న బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. వ్యాపారాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డలైతే వ్యాపారం చేయడానికి సిద్ధపడుచున్నారు వారిని జ్ఞాపకం చేసుకో. పని వారిని సిద్ధపరచండి. వ్యాపారంలో ఉన్న మా తండ్రి లోటుపాటులను తీర్చండి ప్రభా. సహాయం అనుగ్రహించమని కోరుతున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇంకా ఏ బిడ్డలైతే నా తండ్రి ఏ అవసరాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు అవసరాలన్నీ తీర్చండి. గర్భఫలంతో ఉన్న బిడ్డలను దీవించండి. సుఖమైన ప్రసూతిని దయచి తల్లి బిడ్డలను నాయన నీ సంరక్షణలో ఉంచమని కోరుచున్నాం. డెలివరీ అయిన బిడ్డలను హాస్పిటల్లో ఆపరేషన్స్ నా తండ్రి చేయించుకున్న బిడ్డలు కుట్లు మాంటకు సహాయం దయచే. ఏ బలహీనత వారి దరి చేరుకున్నట్లు సహాయం దయచే నాయన. అనేక మంది బిడ్డలు నాయన చిన్నారులు బాక్సులు పెడుచున్నారు. ఉమ్మనీరు తాగారని, కామెర్లైనని అని ప్రభా, రోజులు తక్కువగా నెలలు తక్కువగా పుట్టారని ప్రభా బిడ్డలను కనికరించండి. వారి తల్లి ఒడిలో క్షేమంగా చేర్చమని కోరుచున్న పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి పక్షాన కార్యములు జరిగించండి. చిన్న వయసు నుంచి నీ దయలో పెంచగల కృపను దయచేయమని కోరుచున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేయండి. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా తండ్రి నూతన వాగ్దానాల చేత వారు నా తండ్రి తృప్తిపడే బిడ్డలుగా మీరు సిద్ధపరచమని కోరుచున్న సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కృపను వారి పక్షాన మీరు ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించిన ఆయన మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు ప్రభా నా తండ్రి నాయనా ప్రభా ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించని మా ప్రార్థనలు ధూపం వలని రాజ్యానికి చేరి ప్రతి కుటుంబంలో బిడ్డలు ఆశీర్వదించబడే బిడ్డలుగా మొదటిగా నా తండ్రి ప్రథమ ఫలములేమియు నాయన ప్రతిష్టార్పణలేమియు నీకు అర్పించిన తండ్రి నీ సన్నిధిలో ఉండి ఆశీర్వాదాన్ని మేము పొందుకునే బిడ్డలుగా నా తండ్రి మమ్ములను మా ప్రియ బిడ్డలందరినీ ఏకీభిస్తున్న ప్రతి కుటుంబమును మమ్ములను దీవించి ఆశీర్వదించి అరుదంతలు మూరంతలుగా మీరు ఫలింపచేస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.